ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పది బుధవారం రోజున మీరు అయితే మూడు శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి మీ నుండి అయితే దూరం కాబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏమిటి, దాని గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ముందుగా ఈ రాశిలోని వాళ్ళ గురించి తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను, బాధలను పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరికి కుటుంబం, పరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది. గ్రహాలు మొత్తం కూడా వీరికి అనుకూలంగా మారుతున్నాయి. దాని వలన ఎంతో అదృష్టం అయితే వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా కలగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా విశ్రమిస్తారు. రేపటి రోజున మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు కూడా అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతున్నారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు ఉంటుంది. రేపటి రోజు మీకు బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులని తొలగిపోతున్నాయి. అంతేకాకుండా మీరు అనుకున్న పని కూడా జరుగుతున్నాయి. అదృష్టం మీకు అన్ అనుకూలంగా ఉంటుంది. మీ సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారికి కష్టం తగ్గ ఫలితం రేపటి రోజున తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఒక దేవత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. విద్యార్థులకి వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. వ్యాపార పరంగా బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా రేపటి రోజున కనబడుతుంది. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా కూడా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అసలు చెయ్యరు. వీరికి విలువ లేని చోట ఒక నిమిషం కూడా ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగానే ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక మీపై దైవానుగ్రహం ఎప్పుడుపై ఉంటుంది. ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాతనే. రేపటి రోజున దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. రాత్రిపూట రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతుంది. ఎప్పుడు ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేసుకోండి. దాని వలన అదృష్టం వరిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు అన్నీ కూడా పూర్తి తొలగి తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వింటున్నారు. విపరీతమైన డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజున దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటున్నాయి. దాని వలన మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ కళ్ళ దగ్గరికి వస్తారు. ఈ రాశివారు రేపటి రోజున కొంచెం ఉప్పు మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దాని వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం కూడా రాకుండా ఉంటుంది.
నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు పెరుగుతుంది. త్వరలో అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజున తర్వాత ఆ ఉప్పును పూల మొక్కల్లో చల్లండి. ఈ రాశి వారికి మంచి రేపటి రోజు సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి రేపటి రోజున ఒక సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంది. రేపటి రోజున ఈ శుభవార్తలు ఖచ్చితంగా కూడా నెరవేరబోతున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఎవరితో కూడా గొడవ పడకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ మీపై కొంతమంది కుళ్ళు ఎక్కువగా కాబట్టి ఒక సమస్య సాల్వ్ సొల్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు నిలిచిపోయినట్టుగా అనిపించినా కానీ మీకు కావాల్సింది మీకు వస్తుంది. కానీ మీరు ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం మీకు ఊహకు కూడా అందదు. ఎందుకంటే సహాయం ఇచ్చే వ్యక్తి చాలా తక్కువగా మాట్లాడే వ్యక్తి అనుకుంటారు. ఉదాహరణకి మీకు పాత ఫ్రెండ్ కూడా కావచ్చు, లేదా మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక పాత పరిచయం కూడా కావచ్చు, లేదా పూర్తిగా ఒక కొత్త వ్యక్తి కూడా కావచ్చు. వాళ్ళు ఎందుకు సహాయం చేస్తారు అంటే మీరున్నటువంటి ఒక మంచి మనసున్నటువంటి వారు కావచ్చు. మీ మీద వాళ్ళ మీద ఒక ప్రత్యేకమైన విశ్వాసం ఉంది. మీకు దగ్గర నుంచి వారికి నేరుగా ఒక లాభం లేకపోయినా మీరు పడుతున్న బాధను చూసి ఈ రాశి వారి ఆత్మ గౌరవాన్ని గౌరవిస్తుంటారు. కాబట్టి ఈ సడన్గా వచ్చేటువంటి రిలీఫ్ మీ జీవితంలో మార్పు తెస్తుంది. ఎందుకంటే మనసు చాలా హాయిగా ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో నమ్మకం పెంచే గుడ్ న్యూస్ వస్తుంది. అది చాలా స్పెషల్. ఎందుకంటే ఆ పని అర్థం వరకు కూడా వెళ్ళి ఆగిపోతుంది. అక్కడి నుంచి ఒకసారిగా సడన్గా గుడ్ న్యూస్గా మీకు వస్తుంది. మొదట్లో చిన్నగా అనిపించినా కొన్ని రోజుల తర్వాత అది పెద్దగా మారిపోతుంది. ఇంకా ఫైనాన్షియల్, పర్సనల్, జాబ్ ఏదో ఒకటిగా క్లియర్గా ఉంటుంది. ఒక చెడులో మంచిగా బయటపడే అవకాశం ఉంది మీకు. మీరు అందులో నుంచి బయటకు లాగబడతారు. మీ యొక్క మంచి అవకాశం, మనసు చాలా హాయిగా మారుతుంది. కొన్ని వారాలుగా మీరు తేలికగా మీ మనసు చాలా ఇబ్బంది పెట్టుకొని ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉన్నటువంటి కొన్ని పనులు కూడా ఇప్పుడు మీకు ప్రశాంతంగా తేలికగా గాలి పీల్చుకునేలా చేస్తాయి. సరే, ఈ పని కూడా అయిపోతుందేమో అన్నట్టు శుభవార్త వాతావరణం మీకు వినపడబోతుంది మిత్రమా. కాబట్టి ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఒక రాశి వ్యక్తి పనుల కోసం పరిగెడుతున్నాడు. అతనికి అర్హత ఉంది, సామర్థ్యం ఉంది, కానీ సరైన అవకాశం మాత్రం రాలేదు. మరి ఒకరోజు అతడికి తెలిసిన ఒక చిన్న పరిచయం, ఎప్పుడూ పెద్దగా మాట్లాడని వ్యక్తి ఒకసారిగా ఫోన్ చేసి అంటాడు, ఉన్న మీరు చెప్పిన పనికి ఒక మంచి అవకాశం ఉంది, మీ పేరు మీద చెప్పాను, జస్ట్ వెళ్ళి మాట్లాడండి అంటాడు. అతను ఆశ్చర్యపోతాడు. ఎందుకు అతను ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు నన్నే ఇలా చేస్తున్నాడని మీరు ముందుగా ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత మీ వచ్చిన అదృష్టాన్ని చూసి మీరు చాలా ఆశ్చర్యపోతారు. కానీ ఆ చిన్న సహాయం అతని జీవితాన్ని అయితే మీ జీవితాన్ని మార్చేసినటువంటి ఒక చిన్నగా కనిపించిన తర్వాత ఒక పెద్ద స్థిరత్వం ఇచ్చింది. అలాగే మీ జీవితంలో కూడా అదే ఒక మంచి భగవంతుడు ఒక స్క్రిప్ట్ రాచారు. మీకు ఊహించని చోటు నుంచి ఒక చిన్న సహాయం వస్తుంది, కానీ మీకు భవిష్యత్తులో పెద్ద మార్పు తీసుకొస్తుంది. మీ అదృష్టాన్ని యాక్టివ్ చేసేటువంటి సూచనలు కూడా కొన్ని అవేంటో ఇప్పుడు మీకు వివరిస్తాను. ఆ పాత ఫ్రెండ్నైనా సంప్రదించండి, ఎందుకంటే ఆ సడన్ శుభం పాత పరిచయం ద్వారా కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఇదొకటి. మీరు ప్రయత్నాన్ని ఆపకండి. చివరికి వన్ పర్సెంట్ వంతైన శుభం మీకు చేరుతుంది. మీ మంచితనాన్ని దాచకండి. మీరు ఎవరికైనా సరే మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి. అది మీకు డోర్ ఓపెన్ చేసే వ్యక్తి కూడా కావచ్చు. చిన్న దానము లేదా మీకు ఐదు రూపాయలైనా సరే షేర్ చేయడమే మీ రాశి యొక్క శుభాన్ని మరింత మీరు ఒక అభివృద్ధి చేస్తుంది. సహాయం మీ వైపు వచ్చిన ఈ చిన్న చిన్న సహాయం మీకు ముందుకెళ్తే మీ మనసు చాలా ముందుగా పైకి పోతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ రాశివారు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని టెన్షన్లు, ఒత్తిళ్ళు, వాటికి వాటి అంతటవే బ్రేక్ పడే సమయం వచ్చింది. సడన్గా మీకు సపోర్ట్ దక్కుతుంది, అనుకోకుండా శుభం దక్కుతుంది. మీ చేతుల్లో పట్టి లేపే వ్యక్తి ఈ నమ్మకం పెంచే ఒక మంచి వార్తగా నిలబెడుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీ దారిలోనున్నాయి. ఈ మీ హృదయాన్ని కొంచెం రిలాక్సేషన్ చేసుకోండి. మీరు ఎదురు చూస్తున్నటువంటి మంచి సమయం దొరికి సరిగేటువంటి సిచ్యువేషన్ మంచి సమయం అనేది గమనించాలి. ఈ రాశి వారికి ఈ వారం రోజుల్లో ఈ రోజు నుంచే మొదలు పెట్టుకుంటే రిలీఫ్గా ఉంటుంది, మంచి ఊపు దక్కుతుంది, శుభమైన వార్తలు దక్కుతాయి. మీరు అనుకున్న ఊహించని విధానంగా మంచి దక్కేటువంటి శుభ సూచకాలు అయితే మరింత కనబడుతున్నాయి. కాబట్టి మిత్రమా, సడన్గా రావచ్చు, సైలెంట్గా రావచ్చు, కానీ మంచిగా శాశ్వతంగా మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇది మాట చివరి వరకు వినండి. ఈ సమయం మారుతుందని అర్థంగా మీరు నిలబెట్టుకోండి. ఈ రాశి వారికి రిలీఫ్, సపోర్ట్, విజయ విజయం వస్తుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీరు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే ఆదివారం లేదా సోమవారం మొదలు పెట్టుకోండి. దాని వలన కూడా మంచి లాభాలు అయితే వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీకు రేపటి రోజున నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలని ఉంటే వేరే రోజులలో ధరించండి. దాని వలన కూడా ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.